ఒంటి మీదకి ముప్పై ఏళ్ళు వచ్చాయి, పెళ్ళెప్పుడు చేసుకుంటావురా అంటే ఇప్పుడే పెళ్ళేంటి అని అంటారు. పెళ్లి చేసుకునే బదులు బ్రహ్మచారిగా ఉంటేనే బెటర్ అని మరికొందరు చెప్తారు. వారి వాదన కూడా సరైందని చాలా మంది సమర్థిస్తారు. పిల్లలతో వేగలేకపోతున్నాం, పెళ్లి ఎందుకురా అని భయపెడుతుంటారు. కానీ ఓ యువకుడు మాత్రం ఒకేసారి ఇద్దరి మెడలో తాళి కట్టాడు. అది ఒకేసారి ఒకే కళ్యాణ మండపంలో. అవును, మీరు విన్నది నిజమే. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా లింగాపూర్ మండలం గుమ్నూర్ గ్రామంలో సూర్యదేవ్ అనే యువకుడిని జల్కర్ దేవి, Laalu Devi అనే ఇద్దరు యువతులు ప్రేమించారు. అయితే ఆ ఇద్దరు అమ్మాయిలు సూర్యదేవే కావాలని పట్టుబట్టారు. అతన్నే పెళ్లి చేసుకుంటామని భీష్మించుకొని కూర్చున్నారు. దీంతో ముగ్గురు కలిసి చర్చించుకున్నారు. చివరికి ముగ్గురు కలిసి సంసారం చేయాలని కూడా నిర్ణయించుకున్నారు. ఇదే విషయాన్ని పెద్దలకు చెప్పారు. పెద్దలు ఎంత చెప్పినా వినిపించుకోలేదు. చేసేదేమీ లేక చివరికి వారికి పెళ్లి చేయాలని నిర్ణయించారు పెద్దలు. ఒకే కళ్యాణ మండపంలో వారి వివాహం నిర్వహించారు. సూర్యదేవ్ జల్కర్ దేవి, Laalu Devi మెడలో ఒకేసారి తాళి కట్టాడు. అయితే ఈ పెళ్లిని చూడడానికి చుట్టుపక్కల నుంచి జనాలు తరలొచ్చారు. కాగా వీరి వివాహ ఆహ్వాన పత్రికలో కూడా పెళ్లి కుమారుడు సూర్యదేవ్, పెళ్లి కూతురు జల్కర్ దేవి, Laalu Devi అని కూడా ప్రింట్ చేయించారు. దీంతో ఈ పత్రిక ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేశారు. సూర్యదేవ్ గొప్పోడివి, ఒక భార్యతోనే వేగలేకపోతుంటే నువ్వు ఒకేసారి ఇద్దరు మెడలో తాళి కట్టావు అంటూ కామెంట్ చేస్తున్నారు. ఈ పెళ్లికి సంబంధించి పోలీసుల నుంచి ఎలాంటి స్పందన కనిపించలేదు.